పూజారి కాలితో తంతే మోక్షం కలుగుతుందని భక్తుల అపార నమ్మకం. ఆయన కాలి తన్నుల కోసం భక్తులు బారులు తీరుతారు. కాలితో తన్నించుకున్న వారు ఆలయంలో పూజలు నిర్వహించి వెళ్లిపోతారు. ఈ భక్తి కాలి తన్ను కర్నూలు జిల్లా ఆలూరు నియోజకవర్గంలోని sri siddarameshwara swamy రథోత్సవ ఉత్సవాలు ప్రతి ఏటా ఏప్రిల్ నెలలో జరుగుతాయి. ఈ ఉత్సవాల్లో చివరి రోజు శివపార్వతులకు ఆలయ ప్రాంగణంలో కళ్యాణం జరిపిస్తారు. అందులో భాగంగా ఉత్సవాల చివరి రోజు మహాయోగి sri siddarameshwara swamy శివపార్వతులకు కళ్యాణం జరిపించేవారని ఆలయ చరిత్రలో ఉందని భక్తులు అంటున్నారు. శివపార్వతుల కళ్యాణంలో sri siddarameshwara swamy భక్తులు కొన్ని తప్పులు చేయడంతో ఆయన కుమారుడు వీరభద్రస్వామి ఆగ్రహం వ్యక్తం చేశారట. వీరభద్రస్వామి ఆలయ పూజారి రూపంలో గుడిలో ఉన్న త్రిశూలాన్ని తీసుకుని తల్లిదండ్రుల ఉత్సవ విగ్రహాలను నెత్తిమీద ఉంచుకుని ఆగ్రహంతో నాట్యం చేస్తూ భక్తులను తన కాలితో తన్నినట్లు ఆలయ చరిత్ర చెబుతోంది. అలా స్వామివారి కాలి తన్నులు తిన్నవారికి మోక్షం జరిగిందని భక్తులు అంటున్నారు.